Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే నేను చాలా రోజుల తర్వాత అయితే మిషన్ పెట్టినండి. బ్లౌజులు ఉన్నాయి కొన్ని. చాలా రోజుల నుంచి నేను ఖాళీగా ఉంటున్నా, దాదాపు 1 ఇయర్ నుంచి ఖాళీగా ఉంటున్నా నేను. ఇంక ఈరోజు నిన్నటి నుంచి కొంచెం బ్లౌజులు తీసుకొచ్చుకొని కుడుతున్నా అనమాట. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, నాతో పాటు డ్యూటీ చేసిన అమ్మాయి, ఇంతకుముందు కాల్ చేసిందనమాట. చేసి బ్లౌజులు ఉన్నాయమ్మ తీసుకెళ్ళి కుట్టు అని చెప్పింది. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే 1 ఇయర్ తర్వాత ఇప్పుడు నేను పని స్టార్ట్ చేసిన అనమాట. పని లేదు ఏం లేదు, రోజు ఖాళీగా ఉండేదాన్ని. ఈరోజైతే పొద్దున్నుంచి మైండ్ కొంచెం అప్సెట్గా ఉందండి. మైండ్ కూడా పని చేయట్లేదు, ఎందుకంటే ఒక చేదు వార్త తిన్ననమాట. ఒక చిన్న వయసులో ఉన్న అతను, ఒక అబ్బాయి చనిపోయిండు అనమాట. పాపం అది మ్యారేజ్ అయిపోయి ఒక 5-6 మంత్స్ అయిందంతే. పాపం ఎట్లా హెల్త్ ప్రాబ్లం ఏదో ఉందంట, దానివల్ల చనిపోయిండు. అది పొద్దున్నే వార్త తెలిసింది. అప్పటి నుంచి కొంచెం మైండ్ బాగాలేదు. పాపం చిన్న వయసులో అట్లా అయిపోయింది ఏందా అనిపిస్తుంది. పాపం అమ్మాయి పరిస్థితి తలుసుకుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకో ఏమో దేవుడు కొంతమందిని అట్లా తీసుకెళ్తూ ఉంటాడు. చాలా బాధ అనిపిస్తుంది. అసలు నాకు మైండ్ పని చేయట్లేదు. ఆ దారం అయిపోయింది, అది తీసేసిన, తీసేసి మళ్ళీ దానికి రీప్లేస్ చేయకోకుండా అట్లే కుడుతున్నా అనమాట, వేరే దారం పెట్టుకోకుండా. ఒక చోట అది కూడా ఉంటుంది చూడండి మీరు. మైండ్ అసలు పని చేయట్లేదండి. 1 ఇయర్ నుంచి ఖాళీగా ఉంటున్నాను అనమాట నేను. ఇంకందుకనే నిన్నటి నుంచి అయితే మంచిగా పని ఉంది, ఓకే అనిపిస్తుంది. రోజు నాకు ఇట్లనే 2-3 బ్లౌజులు ఉన్నా చాలు. కానీ నాకు ఇంతకుముందు వేరే ఏరియాలో ఉన్నప్పుడు నాకు చాలా వరకు ఉండేది, కానీ ఇప్పుడు లేదనమాట. కొత్త ఏరియాకి వచ్చేసినాం అనమాట మేము. ఇంక అందుకనే వర్క్ లేదు, చాలా చిరాకుగా ఉండేదన్నమాట. కానీ పని చేయాలండి, పని చేయకపోతే అసలుకి మైండ్ పని చేయదు ఎవరికైనా సరే కదా. మనకి చేతి నిండా పని ఉంటేనే ఎటు ఆలోచన పోకోకుండా ప్రశాంతంగా ఉంటాం. ప్రశాంతంగా అంటే గుర్తొచ్చింది, ఈ మొక్కను ఒకసారి చూడండి మీరు. నేను ఎందుకంటే ఒక ఏదో అసలు టైంపాస్కి నేను అట్లా సీసా మీద డిజైన్ అనేది వేసి ఆ మొక్కను అందులో పెట్టాను అనమాట. మనీ ప్లాంట్ అది. కానీ భలే వచ్చిందండి. దాన్ని చూస్తే మాత్రం ప్రశాంతంగా అనిపించిద్ది. పొద్దున సాయంత్రం దానికి మంచిగా వాటర్ స్ప్రే చేస్తూ ఉంటాను అనమాట. అక్కడ బాటిల్ ఉంది చూడండి, స్ప్రే బాటిల్ మస్తు ఉంటుంది అనమాట. అది డిజైన్ నేను ఆ సీసా మీద మామూలుగా యూట్యూబ్లో చూసి ఆ డిజైన్ వేసాను అనమాట. సుజీ అని రాసుకొని నా పేరు రాసుకొని కొంచెం డిజైన్ లాగా వేసాను అనమాట చుట్టూరు. చూడండి ఎంత బాగుందో అసలుకి. నేను అది యాడ్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదన్నమాట వీడియో. సీసాలో నేను ఆ మొక్క వేసిన అనమాట. అదేదో టైంపాస్కి వేసిన నేను, కానీ చాలా బాగా వచ్చినాయి. ఏర్లు అయితే ఎంత బాగున్నాయండి, ఎంత డిజైన్ డిజైన్గా వచ్చినాయి అనమాట లోపల ఏర్లు. ఇవన్నీ కొత్త ఆకులే అనమాట. దాన్ని చూసినప్పుడు ప్రశాంతంగా అనిపించిద్ది. ఇలాంటి మైండ్ బాగాలేనప్పుడు దాని దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాను అనమాట. అప్పుడు మంచిగా అనిపిస్తుంది కొంచెం సేపు. మళ్ళీ వచ్చి కూర్చొని కుడుతున్నా చూడండి. అయిపోయింది బ్లౌజ్ అయితే అయిపోయిందండి. కానీ వాళ్ళు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది, కానీ బ్యాక్ ఫ్రంట్కి పైపింగ్ వేయమని చెప్పారనమాట. అది పైపింగ్ వేయాలి. నా దగ్గర క్లాత్ లేదు, ఆ క్లాత్ చూసుకొని పైపింగ్ వేయాలి. ఈ బ్లౌజ్ కూడా అంతే. అదే గోల్డ్ బార్డర్ ఉంది కదా హ్యాండ్కి, నెక్ కానీ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి మళ్ళీ పైపింగ్ వేయాలి అదే గోల్డ్ కలర్. మొత్తం 5 బ్లౌజులు అయితే కుట్టినండి నిన్న ఈరోజు. మంచిగా అనిపించింది. చేతిలో పని అంటే ఫ్రీగా ఉంటుంది మైండ్. ఆ సిల్వర్ కలర్ది ఇప్పుడు దానికి వేయాలన్నమాట పైపింగ్. రోజు పని ఉంటే బాగుండు అనిపిస్తుందండి. అదిగో ఆ ఎల్లో కలర్ వేసేసాను పైపింగ్, థ్రెడ్ పైపింగ్ వేసేసాను దానికి. చాలా నీట్గా వచ్చిందనమాట. ఇంకోటి ఏంటంటే నాకు మిషన్ కావాలండి. జూకి కానీ జాక్ కానీ మిషన్ కావాలి. ఆ రెండిట్లలో ఏది మంచిదని నాకు కొంచెం చెప్పండి. ఎందుకంటే ఏది మంచిదో తెలియదు అనమాట నాకు. ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలా, మనం షాప్కి డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలా అంటే ఎలా తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, దానికి ఏమన్నా రిపేర్ వచ్చినప్పుడు కూడా ఎలా చూపించాలి అనేది కొంచెం అన్నీ ఉంటాయి కదా. తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి కొంచెం, నాకు తెలియదు అనమాట. ఈ మిషన్ పక్కన పెట్టి ఇంకా మిషన్ తెచ్చుకుందాం అనుకుంటున్నా. కొంచెం వర్క్ అయితే ఉంది ఇప్పుడు నాకు, అందుకని అనమాట. పైపింగ్ వేయడానికి అట్లా క్రాస్ ముక్కలు అయితే తీసుకుంటాను నేను. లేదంటే మనకి అంత నీట్గా రాదనమాట. క్రాస్ ముక్కలు కాకుండా, క్రాసు కాకోకుండా మనం స్ట్రైట్ ముక్కలు తీసుకుంటే పైపింగ్ నీట్గా రాదనమాట. అందుకని రాత్రి నా దగ్గర క్లాత్ లేక పైపింగ్ క్లాత్ షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చేసానండి. అది పైపింగ్ అయితే నీట్గా వచ్చిందండి, వైట్ దానికి మస్తు నీట్గా వచ్చింది. చూడండి మీరు కూడా ఒకసారి. పని నాకు రోజు ఉండక చాలా చిరాకుగా ఉంటుందండి. లేవడం, పని చేసుకోవడం, వండుకోవడం, తినడం, పడుకోవడం, టీవీ లేదు, ఫోన్ ఉంది. ఫోన్ చూసుకుంటా పొద్దున్న దాకా ఫోన్ చూసుకుంటా నా కళ్ళు పోతాయో ఏమో అనిపిస్తుంది అనమాట. అంతగానం చూసేదాన్ని. ఇంకా అంటే టీవీ లేదు ఇంట్లో, అదే చూసుకుంటా కూర్చునేదాన్ని అనమాట నేను. అందుకని కొంచెం బాగుంది అనిపించింది అనమాట పని ఉండేసరికి. చేతిలో పని ఉంటేనే మైండ్ ఫ్రెష్గా ఉంటుందబ్బా. పైపింగ్ వేయడానికి నా దగ్గర అయితే సింగిల్ పాదం ఉంది. సింగిల్ పాదంతో అయితేనే నాకు నీట్గా వచ్చింది అనమాట. కొంతమంది మనకి నార్మల్ పాదంతో కూడా పైపింగ్ చేస్తారు, బాగా వచ్చిద్ది. కానీ నాకైతే సెట్ అవ్వదు అట్లా. నేను అందుకనే సింగిల్ పాదం కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. కానీ ఇదైతే చాలా నీట్గా వచ్చింది, మీరు ఒకసారి చూడండి, బాగా వచ్చింది. ఇంకా హెమ్మింగ్ పని లేకోకుండా కుట్టేసేసాను అనమాట. చూడండి ఒకసారి, చాలా బాగా నీట్గా వచ్చింది.
పైపింగ్ బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.